లోపలికి తీసుకో ఫోటో. ఛార్జింగ్ పెట్టచ్చు పవర్ బ్యాంక్.
చెప్పినారా? ఈ పొలతల క్షేత్రంలో
నీళ్ళు చెప్పు.
శివపార్వతులు, అక్కదేవతలు, బండన్న స్వామి వెలిసినారు. స్వయంభూగా ఇక్కడ వెలిసినారు. ఎందుకు వెలిసినారు అనేది వస్తే గన బండన్న స్వామి గురించి చెప్పాలనుకుంటే గన ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇక్కడ బండన్న స్వామి మెయిన్ ఆయన ఉద్దేశం ఏమిటంటే, ఈ భూమి మీద గ్రహాలు ఎక్కువ కావడము, భూతపేత పిశాచాలు ఎక్కువ కావడము, అదేవిధంగా సంతానం కానీ ప్రజలకు ఇబ్బంది కలుగుతున్నదనే ఉద్దేశంతో వెలిసినాడు. ఈయన వచ్చేసి శివునికి తమ్ముడు, అక్కదేవతలకు అన్న. శివునికి తమ్ముడు, అక్కదేవతలకు అన్న అని ఎందుకు అంటున్నారంటే, అంధకాసురుడు రాక్షసుడనే ఆయన్ను వధించడానికి, హిరణ్యకశిపుని కుమారుడు అంధకాసురుడు, ఆయన వధించడానికి శివుడు స్థూలం వేస్తే ఆ స్థూలం నుంచి రక్తం కారేటప్పుడు శివుని స్వేదం నుంచి పుట్టిన ఆయన బండన్న స్వామి. ఆ బండన్న స్వామి ఆ రక్తాన్ని భుజించడం వలన ఈయనకు రక్త మాంసాలే నైవేద్యంగా ఆచరణలోకి వచ్చింది. ఆయన అందుకు ఈయన బ్రహ్మచారి కూడా. అందుకు లేడీస్ కూడా ఇక్కడికి రారు, స్త్రీలు అనేవారు ఇక్కడికి రారు, స్త్రీలు రారు. అదేవిధంగా వచ్చేసి ఈయనకు వచ్చేసి అక్కదేవతల నుంచి కానప్పుడు భూతాలు తీయడం కానీ ఏమన్నా కానీ బండన్న స్వామిని ఒళ్ళులోకి పంపించి ఎటువంటి భూతాన్ని అయినా తీస్తారు. ఫైనల్ బండన్న స్వామి. అంటే మా స్వామి గురించి మేము పూజారిగా ఇది చేస్తున్నాము అని ఎక్కువ చెప్పడం కాదు, కానీ జరిగేది ఫ్యాక్ట్ అనమాట. ఎవరన్నా మీరు భూత వైద్యులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళని విచారించినా కూడా చెప్తారు ఎవరైనా కూడా. అదేవిధంగా సైన్స్కి అందని శక్తి, మనకు సైన్స్కు అందని శక్తి ఒకటి, మానవ మేధస్సుకు అందని శక్తి ఉన్నది. అది ఇక్కడ నిరూపిస్తాడు స్వామి. ఏమిటంటే కనుక ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ అక్కడికి వెళ్తారు, ఎక్కడికి? హాస్పిటల్కి వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ అన్ని రిపోర్ట్స్ నార్మల్ ఉంటాయి, అన్నీ మొత్తం నార్మల్ ఉన్నప్పుడు డాక్టర్ ఏమంటారు, ఇతనికి జబ్బు లేదు ఏం లేదు, మానసికంగా దెబ్బతిన్నాడు, ఇతను మెంటల్ హాస్పిటల్కు తీసుకువెళ్ళండి, అక్కడ నయం కావచ్చు అంటారు. నయం కావచ్చు, కాకపోతే లేదు. కానీ మెంటల్ కొంతమందికి ఉండొచ్చు, అందరికీ దయ్యమే ఉండదని చెప్పలేము. కాదు, మెంటల్ కాదు, భూతం ఉండడం వల్ల ఆ విధంగా చేస్తూ ఉంటుంది అనమాట. అదేవిధంగా ఆ భూతాన్ని కనుక్కోలేక చాలామంది మరణించిన వాళ్ళు కూడా ఉండారు. కనుక్కొని వచ్చి ఇక్కడికి వచ్చి తీపిచ్చుకొని వాళ్ళు మంచంలోంచి లేచి మళ్ళీ వాళ్ళ యాక్టివిటీస్ అంటే వాళ్ళ వర్క్స్ చేసుకోవడం జరుగుతుంది. అటువంటి బాగు అయిన వాళ్ళే ఇక్కడికి వచ్చి స్వామికి ముక్కొన్న తర్వాత ఆయనకు కోడి కానీ వారి వారి శక్తిని బట్టి ఏటను కానీ ముక్కుబడిగా తీర్చి భుజించుకొని ప్రతి సంవత్సరం వచ్చి తీసుకొని పోతున్నారు. అదేవిధంగా గ్రహాశష్టాలు వాళ్ళకి అయిపోయింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి సంతానం, పదేళ్ళు కానీ తొమ్మిదేళ్ళు కానీ ఐదేళ్ళు కానీ పిల్లలు లేకుండా ఉండడం, మధ్యలో చనిపోవడం, ఉన్న వాళ్ళకి మళ్ళీ సంతానం కావాలంటే ఇక్కడికి వచ్చి ముక్కొని పోతే ఖచ్చితంగా వాళ్ళ సంతానం కలగడము, వాళ్ళు ముక్కున్న ప్రకారము కోరికలు తీరడము, వాళ్ళు మళ్ళీ స్వామికి బలిదానంగా ఇవ్వడము, ఇది ఆచారంగా జరుగుతుంది, ఆచార సంప్రదాయాల ప్రకారము. అదేవిధంగా ఏదైనా ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఏదన్నా కానీ వ్యవసాయంలో కానీ ఒడిదుడుకులుండి వారి వారి వృత్తుల్లో ఏదన్నా ఒడిదుడుకులు ఉన్న వాళ్ళకు ముక్కొని పోతే వాళ్ళకి జరగడం వల్ల వాళ్ళు వచ్చి ప్రతి శివరాత్రికి కానీ ప్రతి కార్తీక మాసం కానీ సోమవారం కానీ శుక్రవారం కానీ స్వామికి వాళ్ళ శక్తి కొద్దీ కోడి కానీ ఆట కానీ కోసుకొని తిని బంధువులకు. కొంతమంది వెజిటేరియన్స్ ఉంటారు, వాళ్ళు తిన్నోళ్ళు ఏం చేస్తారంటే స్వామి దగ్గరనే వదిలేసి వెళ్తారు, కోడి కానీ ఆట కానీ ఏదన్నా కానీ వెళ్ళిపో వదిలి వెళ్ళిపోతారు. అటువంటి ఆచారం ఇక్కడ ఉన్నదన్నమాట. ఈ యాక్టివిటీస్ ఉండడం వలన మన స్టేట్లోనే కాకుండా కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ ప్లస్ వచ్చేసి మహారాష్ట్ర బార్డర్, కొన్ని బార్డర్స్ పూణే బార్డర్స్, అక్కడి నుంచి కూడా భక్తులు వేలాది మందిగా వస్తున్నారు పొలతల క్షేత్రానికి. ఏ ఇక్కడికి అక్క ఇక్కడికి ఇతర దే ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్నారు, త్రీ స్టేట్స్ నుంచి వస్తున్నారు.
ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్నారు.
ఇప్పుడు గుంటూరు ఏరియాలో, మన స్టేట్లోనే గుంటూరు ఏరియాలో విజయవాడలో రాకుండా ఉన్నారు. అక్కడ కూడా తెలిసి ఈ భూత వైద్యుల వల్లనే నైంటీ పర్ ఫిఫ్టీ పర్సెంట్ పొలతలు జరుగుతుందంటే భూత వైద్యుల వల్లనే జరుగుతుంది.
ఇక్కడ భూత వైద్యులు ఒక ఊరిలో భూతం తీసేసినారంటే భూతం కానీ ఏదైనా సంతానం కలిగించి ఇది అక్కదేవతల వలన కానీ, అక్కదేవతల వలన భూతం పోయినా కూడా అక్కదేవతలు కూడా వాళ్ళ కొల్లులోకి బట్టి మా అన్నకు ఖచ్చితంగా ఏటను కొట్టి చేయండి అనేది వాళ్ళు వాగ్దానం తీసుకుంటారు వాళ్ళ దగ్గర. ఎప్పుడైతే వాళ్ళకు కర్మ తిరిగిపోతుందో అట్లా వాళ్ళు ఆ ఊర్లో ఉండే వాళ్ళకు ఒకరికి పోయితే కన్నా మళ్ళీ నెక్స్ట్ ఇంకొకరికి చెప్పడం, ఇంకొకరికి చెప్పడం, అది ఒక గొలుసు మాదిరి ఇది అయిపోతూ ఉంది. క్రమక్రమేణా ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉన్నది భక్తులు.
శివరాత్రికి ఎంతమంది రావచ్చు?
ఎప్పుడు జరుగుతుంది? శివరాత్రికైనా ముందేమైనా జరుగుతుంది?
శివరాత్రి జరుగుతుంది కార్తీక మాసంలో, ఒక రోజు అని కాదు, శివరాత్రికి ఎక్కువ వస్తారు. మొత్తం అందరూ అంచనా త్రీ ఫోర్ ల్యాక్స్ రావచ్చు అప్రాక్సిమేట్లీ.
ఎంతమంది రావచ్చు అంచనా?
మనం గెస్ చేయలేం, ఇంతని ఎట్లా కౌంట్ చేయలేం.
హ్మ్.
కొంతమంది టికెట్లు బేస్ చేసుకొని చేయాలంటే చేయలేం, కొంతమంది టికెట్లు ఇవ్వరు, కొంతమంది పోతారు, ఏదో రకరకాలుగా ఉంటారు.
హ్మ్.
కాబట్టి మనం ఏం we can't guess it.
భక్ భక్తులకు ఏ విధంగా
Counting
సదుపాయాలు
వసతులున్నాయా?
నా పేరు మల్లికార్జున యాదవ్,
సదుపాయాలు
భక్తులకు స ఇప్పుడు రేపు రాత్రి శివరాత్రికి నిద్ర చేస్తారు కదా భక్తులు.
వంశపారంపర్యంగా అర్చకత్వం మాకే అనమాట.
వాళ్ళకి ఎటువంటి సదుపాయాలు ఉన్నాయా?
ఇక్కడనా సదుపాయాలు
ఆ!
రూమ్స్ కానీ ఇట్లా.
కొన్ని లిమిటెడ్గా ఉంటాయి. అందుకు త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ పాపులేషన్కు భక్తులకు రూమ్స్ కానీ బెడ్లు కానీ లేదంటే టాయిలెట్లు కానీ అరేంజ్ చేయాలంటే అది కాదు కదా, లిమిటెడ్గా ఉంటాయి. కొంతవరకు లేడీస్కి అందరికీ ప్రొటెక్షన్ చేసే విధంగానే రెండు మూడు బాత్రూమ్స్ కూడా ఉన్నాయి,
హ్మ్. సరే.
ఫెసిలిటీస్ ఉన్నాయి.
మీ పేరు చెప్పండి స్వామి.
అదే విధంగా వచ్చేసి కర్ణాటక నుంచి ఎక్కువ భక్తులు వస్తున్నారు.
Okay.
Karnataka, Anantapuram region, Ongole, Madanapalle, Chittoor district, old Chittoor district total, plus వచ్చేసి అట్లా రాయలవేరు, వేలూరు, తమిళనాడు బార్డరు, కృష్ణగిరి, ధర్మపురి ఈ డిస్టిక్ నుంచి ఎక్కువ వస్తున్నారు. కర్నూలు డిస్టిక్ ఎక్కువ వస్తున్నారు, నంద్యాల ఈ డిస్టిక్ నుంచి ఎక్కువ వస్తున్నారు భక్తులు.
సరే. సరే. ఓకే.
నెల్లూరు ఎక్కువ భూత వైద్యులు ప్లస్ సంతానం లేని వాళ్ళు కానీ ఈ విధంగా ప్రాబ్లమ్స్ పోయిన వాళ్ళంతా మళ్ళీ వచ్చి ప్రతి సంవత్సరం వచ్చి స్వామికి ముక్కొని ఇది చేస్తున్నారు అనమాట.
హ్మ్. అంటే సంతానం లేని వాళ్ళంటే స ఇక్కడికొస్తే సంతానము.
కలుగుతా, హండ్రెడ్ పర్సెంట్ కలుగుతున్నారు.
ఓకే. ఓకే.
మెయిన్ భూత వైద్యుల వలన విస్తరిస్తున్నది.
చెప్పాను లేదు.
ఓకే.
మీ పేరు చెప్పండి స్వామి.
నా పేరు మల్లికార్జున్ యాదవ్.
ఓకే, చాలు.